మనము మైనింగ్ సంబంధించి మనకి మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక లెటర్ వచ్చింది. 2 తారీఖు రోజు మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ సర్వీసెస్ కావాలి అని చెప్పేసి జాయింట్ ఇన్స్పెక్షన్ కోసం దానికి సంబంధించి మనం నోటీస్ కూడా సర్వ్ చేయడం జరిగింది గ్రామ పంచాయతీకి. అయితే నోటీస్ గ్రామ పంచాయతీలో పేస్ట్ చేశారు. కాకపోతే గ్రామ పంచాయతీలో వాళ్ళు చాటింపు చేయలేదు అని చెప్తున్నారు. అయితే మనం ఈరోజు 2 తారీఖు రోజు మనం ఎప్పుడైతే మనం 273 సర్వే నెంబర్ జాయింట్ ఇన్స్పెక్షన్ కోసం విచారించగా ఈరోజు మన వాళ్ళు చాటింపు చేయలేదు. కాబట్టి ఈరోజు మనం ఇన్స్పెక్షన్ చేయడానికి లేదని గ్రామ ప్రజలు తెలిపినారు. దీనికి సంబంధించి గ్రామ ప్రజలు అబ్జెక్షన్ కూడా చెప్తున్నారు. కాబట్టి దీన్ని మేము ఫర్దర్గా మళ్ళీ ఇంకొక మా పై అధికారులకు తెలియజేస్తూ చెప్పేస్తాం అంతే.
పై అధికారుల దృష్టికి ఏం తీసుకెళ్తుంటారు మేడం?
అయితే మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాతో పాటు రావడం జరిగింది. వాళ్ళు ఇందాకనే వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా ఈ విషయాన్ని ఎంఆర్ఓ గారికి తెలియజేస్తారు.
ఇప్పుడు మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినప్పుడు, మీరు జాయింట్గా వచ్చినప్పుడు, జాయింట్గా రెండు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినప్పుడు రైతులు కానీ గ్రామస్తులు కానీ ఎవరైనా ఉన్నారా మ్యామ్?
గ్రామస్తులను కలిసి
కొంతమంది రైతులు ఉన్నారు. మీరు వచ్చేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే మీరు వస్తున్నారని తెలిసి కాదు, వాళ్ళు వెళ్ళిపోయాక మీరు వచ్చారు.
ఇప్పుడు గ్రామస్తుల ఆరోపణ, ప్రధానమైన ఆరోపణ ఏంటంటే అసలు గ్రామంలో టామ్ టామ్ చేయలేరు, గ్రామస్తులు కూడా దీని విషయంలో ఇన్స్పెక్షన్ కోసం అని చెప్పేసి ఎవరు కూడా తెలియదు అన్న కాన్సెప్ట్.
మనకి పెద్దగా సమయం లేదు. మనకి 30 తారీఖు రోజు లెటర్, 30 తారీఖు అరౌండ్ 6:45కి అట్లా లెటర్ రావడం జరిగింది ఆ డిపార్ట్మెంట్ నుంచి, మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి. మనం 31 రోజు నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. The next day మధ్యలో 1 తారీఖు ఉంది, ఈరోజు 2 తారీఖు. 1 తారీఖు రోజు కూడా మనం గ్రామ పంచాయతీ పంచాయత్ సెక్రటరీకి కాల్ చేయడం జరిగింది. పంచాయత్ సెక్రటరీకి సార్ మీరు టామ్ టామ్ చేయించారని అడిగాము. మనం చేయిస్తామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మార్నింగ్ మనం 10 గంటలకు అన్నప్పుడు మనం వచ్చినప్పుడు మనకి ఇక్కడ తెలిసిన విషయం ఏంటంటే చాటింపు జరగలేదని.
ఈ మధ్యకాలంలో అదే సర్వే నెంబర్కి సంబంధించేసి మైనింగ్కి ఆల్రెడీ పిటిషన్స్ వచ్చినాయి. మరి 2016కు సంబంధించింది మాత్రమే ప్రస్తావన తీసుకొస్తా ఉన్నారు.
మైనింగ్కి
ఇది 2025 సంవత్సరము. మరి రీసెంట్లీ ఇచ్చిన పిటిషన్స్ మీ దృష్టికి రాలేవా మేడం?
2025లో దీనికి మైనింగ్ కోసం నోటీసులు వచ్చినాయా?
పిటిషన్ పెట్టుకోవడం జరిగింది.
పిటిషన్ అంటే
మీరు ఇప్పుడు 2000.
కాకపోతే 2016 పిటిషన్ గురించే మీరు ప్రస్తావన తీసుకొస్తా ఉన్నారు.
మైనింగ్
మరి ఈ మధ్యకాలం రాలేదు, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
మనకి 2016 సంబంధించినది మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళీ కన్వే చేయడం జరిగింది. 2025కి సంబంధించింది మనకి ఎటువంటి కన్వే జరగలేదు.
ఓకే,
2016 నుండి ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ వరకు ఏదైనా అప్లికేషన్స్ వచ్చినాయి మ్యామ్ మైనింగ్ కోసం?
అది వీళ్ళకి ఎట్లా తెలుసు?
మన నోటీస్లో ఉండదు కదా మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఐడియా ఉంది.
వాళ్ళకి అది వీళ్ళకి తెలుసు. ఓకే.
ఓకే.